నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఆ నా పేరు లక్ష్మి అండి. నేను మాది వచ్చేసి ఆంధ్ర. అన్ని వీడియోస్ చూస్తానండి నేను.
చెప్పండి మేడం.
సార్, నాకు మీ వీడియోస్, మీ హెల్ప్ నేచర్ చాలా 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 నచ్చింది సార్. మాలాంటి ఆడపిల్లలకి న్యాయం చేస్తారని నాకు మీ నెంబర్ కాల్ చేసింది సార్.
చెప్పండి అమ్మా విషయం.
సార్ నేను వచ్చేసి ఆకివీడు దగ్గర అండి, మాది చిన్న పల్లెటూరు.
హ్మ్.
నాకు హస్బెండ్ యాక్సిడెంట్ లో చనిపోయారు, ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
నేను నాకు ఒక పాప, ఆ పాపను మమ్మీ డాడీ దగ్గర పెట్టి నేను హైదరాబాద్ ఏదో చిన్న డ్యూటీ చేసుకోవడానికి వచ్చాను ఎప్పుడో టూ థౌజండ్ నైన్ లో వచ్చి.
హ్మ్.
అలాగే హౌస్ కీపింగ్ గా నేను హోటల్ ఫీల్డ్ లో అలా చేస్తూ చేస్తూ ఇంతవరకు పాపను పెంచి పెద్ద చేసి పెళ్లి చేశాను సార్.
హ్మ్. హ్మ్.
మధ్యలో నాకు నేను హోటల్ ఫీల్డ్ లో చేస్తూనే నాకు ఒక అతను పరిచయం అయ్యారు సార్.
హ్మ్.
అతను పరిచయం అయ్యి నేను చెప్తున్నా సార్, మీ సిస్టర్ అనుకోండి, మీరు తప్పుగా అనుకోవద్దు, ఒక సపోర్టింగ్ ఉంటే బాగుంటది కదా అని నేను సపోర్టింగ్ నమ్మాను అతన్ని.
హ్మ్. త తప్పేముందిలేమ్మా ఇప్పుడు.
నమ్ అవును సార్, ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్పాలి సార్, తప్పైనా ఒప్పైనా ఏదో జరిగిపోయిందాగా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు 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 బయట సమాజంలో సమాజంలో ఎవడు హెల్ప్ ఎవడు చేయడు. అలాంటప్పుడు ఒక తోడు ఉండటం అనేది దాంట్లో తప్పేం లేదు. మీరు అలా ఫీల్ అవ్వద్దులే గాని చెప్పండి. ఆ!
ఆ అతను గుంటూరు అంటండి, నాకు హోటల్ ఫీల్డ్ లో వచ్చినప్పుడు పరిచయం అతను.
హ్మ్.
నమ్మాను, నమ్మి అతనికి నేను, నాకు ముగ్గురు ఆడపిల్లలు, భార్య ఉంది, ఏదేదో స్టోరీ చెప్తారు కదా, ఒక లేడీ వేరే లేడీ దగ్గరికి రావాలని ఏదో స్టోరీ చెప్తారు కదా సార్.
హ్మ్.
ఇక నమ్మాను, ఆ స్టోరీని నమ్మాను. సరే నాకు సపోర్ట్ ఉంటే బెటర్ అన్నట్టుగా నమ్మి అతనికి నేను నేను కష్టపడిన దాంట్లో సార్ నా అమౌంట్ నేను అతనికి ఇచ్చాను సార్.
హ్మ్.
తన రూపాయి నేను ఎప్పుడూ తినలేదు.
హ్మ్.
ఇలా నేను ఒక ఏదో వర్క్ చేస్తున్నా, ఆ వర్క్ లో సక్సెస్ అయితే నీకు ఇల్లు కొని పెడతాను, నీకు సపోర్ట్ ఉంటాను అని చెప్పాడు.
హ్మ్.
నమ్మి నేను ప్రతిసారి నువ్వు నాకు వచ్చిన ప్రతి శాలరీలో నేను హౌస్ కీపింగ్ సూపర్వైజర్ గా చేశాను నేను ఫైవ్ స్టార్ హోటల్స్ లో.
ఎంత? ఆ! ఆ! ఆ!
ఆ వచ్చిన ప్రతి శాలరీ అతనికే పెట్టాను సార్. నాకు వచ్చిన పెన్షన్ డబ్బులు ఇక్కడ తెలంగాణలో నాకు టూ థౌజండ్ ఇస్తారు సార్.
హ్మ్.
ఆ వచ్చిన పెన్షన్ డబ్బులతో సహా అతని చేతిలో పెట్టాను.
హ్మ్.
మధ్యలో నేను అబుదాబి అనే ఎవరో ఒక ద్వారా నేను అబుదాబి కూడా వెళ్ళాను సార్, దుబాయ్ దగ్గర.
హ్మ్.
అక్కడి నుంచి కూడా అమౌంట్ పంపించేదాన్ని.
హ్మ్.
పంపించి పంపించి అట్లా సిక్స్ ఇయర్స్ మా జర్నీలో తనకి దగ్గర దరిదాపు సార్ సెవెన్ లాక్స్ ఇచ్చాను సార్.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఒక్కసారికి ఇవ్వలేదు, వచ్చిన ప్రతి శాలరీలో తనకి ఇచ్చాను.
హ్మ్.
నేను ఒక బిజినెస్ చేస్తున్నా, ఆ బిజినెస్ సక్సెస్ అయితే నీకు ఇల్లు కొని పెడతా, అది ఇది ఏదో చెప్పి ఆ మాటలు నమ్మేసా, ట్రాప్ అయిపోయానండి బాగా. నా ఇంట్లో నా భర్తకి ఇచ్చినట్టే ఇచ్చేసాను సార్.
హ్మ్. హ్మ్.
ఇచ్చి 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 లాస్ట్ కూడా సిక్స్ ఇయర్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ సిక్స్ మంత్ వరకు కూడా తను నా కాంటాక్ట్ లో ఉన్నారు సార్.
హ్మ్.
ఇప్పుడు ఆ కాంటాక్ట్ కూడా నా ఫోన్ నెంబర్ బ్లాక్ లిస్ట్ లో వేసారు.
హ్మ్.
ఏది అంటే నాకు చేసిన వర్క్ నేను ఇంట్లో కూడా లేను, నేను వేరే ఎక్కడ
మీరు డబ్బులెలా ఇచ్చారమ్మా? డబ్బులెలా ఇచ్చారు?
ఫోన్ పే చేశాను సార్. కొన్ని కొన్ని హ్యాండ్ క్యాష్ ఇచ్చాను, కొన్ని ఫోన్ పే చేసిన స్లిప్లు కొన్ని ఉన్నాయి.
అయ్ అతని పేరేంటమ్మా? అతని పేరేంటి?
గుంటూరు అండి. నేను దుగ్గని సూర్యనారాయణ, సూర్య అంటారు.
హ్మ్.
నేను అతను ఫేస్బుక్ బుక్ లో కూడా అతను ఉంటారు. ఇప్పుడు నాకు అన్ని కాంటాక్ట్ లో అన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టేశారు సార్, ఏది నాకు సమాధానం ఉండట్లేదు.
సరేనమ్మా, మీరు ఒకసారి మీరు ఫోన్పే ట్రాన్సాక్షన్ చేసినవి అప్పుడు మీకు వాళ్ళు ఫోన్ చేస్తారు, ఆయనకి చేయండి అమ్మా.
ఆ నేను చెప్పాను ఇలా కేసు పెడతానంటే పెట్టు, నేను నా వర్క్ ఏం పెట్టుకుంటా పెట్టుకో అలా ఇలా అని బెదిరించడం మళ్ళీ ప్లస్ మళ్ళీ నేను ఇంట్లో ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి సార్, ఎందుకంటే అల్లుడు.
మాట్లా మాట్లాడదాం మాట్లాడదాంలేమ్మా, మాట్లాడతారు, మీకు ఫోన్ చేస్తారు.
ప్లీజ్ సార్ కొంచెం హెల్ప్ చేయండి సార్.
అలాగమ్మా, అలాగే అలాగే అలాగే.
Okay sir, thank you.